సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం అంబేద్కర్ స్టేడియంలో యువజన మరియు క్రీడా శాఖ ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం 75వ వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ మరియు డీసీఐసీ అధ్యక్షులు మరియు తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ, జన సంక్షేమ శాఖ అధికారి సలీం, కాజాబీ గర్ల్స్ కాలేజ్ ప్రిన్సిపల్ సునీత మేడం తదితరులు ప్రసంగిస్తూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ డ్రైనేజీలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, ఇంటి యొక్క పరిసర ప్రాంతాలలో చెత్త చెదారం పాడేయకుండా శుభ్రంగా ఉంచుకోవాలని, పరిసరాలు పరిశుభ్రంగా లేకపోతే డెంగ్యూ మరియు మలేరియా దోమల వ్యాప్తికి అవకాశం కల్పించినట్టు అవుతుందని, ప్రతి ఒక్కరు కూడా వీలైనంతగా మొక్కలు నాటి పచ్చదనాన్ని అందించాలని, అదేవిధంగా సీజనల్ వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
పరిస్థితి ఉంటుంది కనుక ఈ రోజు మన ఇంటిని ఎట్లా మనం శుభ్రం చేసుకుంటామో, మన గర్భగుడిని ఎట్లా చేసుకుంటామో, మన సంగారెడ్డిని కూడా గర్భగుడి చేయాలంటే మీలాంటి యువతరం మేల్కోవాలనేటువంటి కార్యక్రమం ఇది అనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. లేకపోతే చిన్న చిన్న పిల్లలు, వృద్ధులు అనేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక ఈరోజు భారతదేశానికి సంగారెడ్డినటువంటి యువతరం మీరు ఎంత ముద్దుగున్నారు, ఎంత అందంగా ఉన్నారు, అందం ఖరాబ్ కావద్దంటే మన ప్రాంతాన్ని కూడా ఖరాబ్ చేయకుండా అనేటువంటి ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటా. చెట్టు, మన చెట్లకు సంబంధించినటువంటి దాని మీద ఆలోచన చేస్తే మన తల్లి మురిపాలు ఇచ్చేసి మన ఎట్లా బలోపేతం చేస్తుందో, చెట్లు కూడా నాకు తెలిసిన మట్టుకు తల్లి లేక మనకు రక్షణ ఇచ్చి, మనకు పండ్లు ఇచ్చి, అన్ని రకాలుగా గాలిని తీసుకొని కూడా పవిత్రమైన ఆక్సిజన్ ఇచ్చి మనం బతకడానికి ఇచ్చేటువంటి మన సౌండ్ చూస్తున్నాం కదా, మన టుర్రు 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 సౌండ్ కొడుతుంటే కూడా ఆ సౌండ్ తీసుకొని కూడా రిటర్న్ ఇవ్వలేనటువంటి గొప్ప చరిత్ర కూడా చెట్టుకుంది కనుక మన గడ్డి పోస నుంచి నాకు తెలిసిన మట్టుకు వటవృక్షాల వరకు 4 లక్షల చెట్లు ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నాయి కనుక ప్రతి సంవత్సరము నాకు తెలిసిన మట్టుకు 5,000 ఎకరాలల్లా, నాకు తెలిసిన మటుకు 5 కోట్ల ఎకరాలల్లా ఈరోజు అడవులు నరికేయడం వల్ల మనకు వర్షాలు పడతాయి. ఇక్కడ చూసిన మేఘాలు ఉంటాయి కానీ దానికి చల్లని గాలి పోయి పుట్టుకున్న దాకితేనే మనకు రక్ష, మన వర్షాలు వచ్చేటువంటి పరిస్థితి కనుక చెట్లు ఎందుకు, చెట్లు ఎందుకంటే ఈ వర్షాలు పడాలంటే చెట్లు కావాలంటే, పండ్లు కావాలంటే చెట్లు కావాలి, మనకు అన్ని రకాలు కావాలంటే చెట్టు లేనిది మనిషి యొక్క జీవన విధానం లేదు కనుక దయచేసి ఇక్కడ వచ్చినటువంటి అమ్మాయిలు, నాకు తెలుసు మీరు ధైర్యవంతులు, శక్తివంతులు, ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క చెట్టు నాటితే ఇక్కడ ఉన్నటువంటి యువతరం మీరు కూడా ఒక్కొక్క చెట్టు నాటితే మన నాకు తెలిసిన మటుకు ప్రపంచంలో ఉండలేని వర్షాలన్నీ కూడా మన సంగారెడ్డిలో పడాలనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్న విషయాన్ని కూడా కాదు, మన భావితరాలకు మనం అందించాలంటే చెట్టు అనేటువంటి చాలా ప్రాముఖ్యత ఉంటది. అది నాకు తెలిసిన మటుకు 100 సంవత్సరాల నుంచి 3000 సంవత్సరాల వరకు బతికేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక దయచేసి మనం ఎట్లా బతుకుతామో భావితరాలకు అందించాలంటే ప్రతి ఒక్క యువతరం మీరందరూ కూడా మేల్కోవాలి. సంగారెడ్డి ఒక సుందరవనం చేయాలి. ప్రపంచంలోని అద్భుతమైనటువంటి చెట్లున్న ప్రాంతం మన సంగారెడ్డి చేద్దామనేటువంటి విషయాన్ని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా చంద్రశేఖర్ సార్ గారికి, మా కాసింబే గారికి, మా జావిద్ భాయ్కి, మా సీను గారికి, మా సునీత మేడం గారికి, మా కృష్ణకు, మా సీనుకు, పవన్ కు, అందరు కూడా, మీడియా సోదరులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తీసుకొని, ఎవరైతే చెట్లు నాటుతారో నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎవరైతే చెట్లు నాటి ఆ నీళ్లు సంరక్షణ చేస్తారో మీరు మార్కులేమో కానీ మీ జీవితంలో అనుకూలమైతే అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, సవినయంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా చంద్రశేఖర్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్. బోలో భారత్ మాతాకి. నాటుదాం నాటుదాం అంటే చెట్లు నాటుదాం, నాటుదాం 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 నాటుదాం.